నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. తాటి ముంజలు ఇవి మనకి కేవలం వేసవి కాలంలోనే లభిస్తాయి. గ్రామీణ ప్రాంతాలలోనే కాకుండా పట్టణాల్లో, నగరాలు కూడా ఈ తాటికాయలు, తాటి ముంజలు లభిస్తున్నాయి. ఈ తాటి ముంజలను మనం తినేటప్పుడు లేత ముంజలు తినాలి. లేత ముంజలని మనకి ఎలా తెలుస్తాయంటే, ముంజ లోపల నీరు ఉన్నదంటే అది లేత ముంజే. లోపల నీరు లేకుండా ముంజి తినేటప్పుడు కొబ్బరిలాగా కరకరలాడిందంటే అది ముదిరిపోయినట్టే. ముదురు ముంజలు తింటే కడుపు నొప్పి వస్తుంది. ముంజలు తినేటప్పుడు ఆ తెల్లటి ముంజి పైన గోధుమ రంగులో ఒక పొర ఉంటుంది. ఆ గోధుమ రంగు పొరతో కలిపి తినాలి. కొంతమంది తెలవక ఆ పైనుండే గోధుమ రంగు ఆ టొల్లను ఒలిచేస్తారు. ఒలిచేసి కేవలం తెల్లగా ఉన్నది తింటారు. అలా కాదు, ఆ పైనుండే గోధుమ రంగు పొరలో పీచు పదార్థం ఉంది, పోషక విలువలు ఉన్నాయి, మనకు జీర్ణం బాగా అవుతుంది, పొట్టలో నొప్పి రాకుండా ఉంటుంది. ఇక మనం ముంజలు తీసి అమ్ముతుంటారు. తాజాగా తాటికాయను కోసి అప్పటికప్పుడు తింటే మంచిది. లేదు ముంజలు తీసిన తర్వాత కూడా ఒక గంట లోపల తినటం మంచిది. కొంతమంది తెచ్చుకుని ముంజలు ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని నిలవ ఉంటే వాటిలో మనకు ఆశించిన ఫలితాలు లభించవు. ఆ ముంజి తీసిన తర్వాత గంట లోపల తినేయండి. ఈ ముంజలు నిలవ ఉంటే వాసన వస్తాయి, పాడైపోతాయి. కనుక తాటి ముంజలు తాజాగా మాత్రమే తినాలి. దీంట్లో పీచు పదార్థం చాలా సమృద్ధిగా ఉంటుంది. దీంట్లో విటమిన్లు vitamin A, vitamin B, vitamin C ఉంటుంది. Calcium, iron, zinc, phosphorus, potassium అన్నీ కూడా ఉంటాయి. తాటి ముంజల వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలలో కూడా ప్రప్రథమము ముఖ్యమైనది, కీలకమైంది షుగర్ వ్యాధి, టైప్ టూ డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవారికి ముంజలు తినటం వల్ల షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో షుగరు శాతం స్థిరీకరించబడుతుంది. కనుక షుగర్ ఉన్న వాళ్ళు లభించినప్పుడల్లా తప్పకుండా తాటి ముంజలు తినాలి. రెండు, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు తాటి ముంజలు తినటం వల్ల బరువు తగ్గుతారు. ఆ పైనుండే ఆ ముంజి పైనుండే గోధుమ రంగు పొర తప్పనిసరిగా తినాలి. బరువు తగ్గటం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, బరువు నియంత్రణ వల్ల షుగర్ కూడా బాగా నియంత్రణ ఉంటుంది. కనుక షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి బరువు తగ్గటం కూడా కలిసి వచ్చే అంశం అవుతుంది. ఇక మూడు, వేసవి కాలంలో మనకు దేవుడు ఈ తాటి ముంజలు ఎందుకు ఇస్తున్నా అంటే ప్రకృతి ప్రసాదించిన వరం. ఈ వేసవి తాపానికి మనుషులు వడదెబ్బ తగులుతుంది, హీట్ స్ట్రోక్, సన్ స్ట్రోక్ తగులుతుంది. కనుక మానవాళికి కొన్ని ఉపశమనం కలిగించే ఆహారాలు అందించాలని చెప్పి తాటి ముంజలను వేసవి కాలంలో మనకి దేవుడు సృష్టించి ఈ సీజన్లో లభించేలా చేశాడు. తాటి ముంజలు తింటే ఎండలో పనిచేసే వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, రోడ్డు పనులు చేస్తున్నవారు, వ్యాపార రీత్యా బైకుల మీద వస్తువులు పెట్టుకుని గ్రామాలంట్లా వెళ్ళి అమ్ముకునేవారు, వాళ్ళు ఎండలో తిరుగుతుంటారు. ఆ వేసవి తాపాన్ని నివారించే శక్తి తాటి ముంజలకు ఉంది. నాలుగు, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ క్రమబద్ధీకరించేలా చేస్తుంది. గ్యాస్ ట్రబులు, పేగుపూత, పుల్లటి తేపులు, ఛాతీలో మంట, అపానవాయువు అధికంగా పోవటం, తిన్న తర్వాత పొట్టలో నొప్పి, ఇలాంటి గ్యాస్ సమస్యలు, అసిడిటీ సమస్యలను నివారిస్తుంది. పీచు పదార్థము జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. గర్భవతులు, బాలింతలు కూడా తాటి ముంజలు తినటం ఆరోగ్యకరం. ఐదు, కాలేయం పనితీరు మందకొడిగా ఉన్నవాళ్ళు, కాలేయంలో కొవ్వు చేరిన వాళ్ళు, కామెర్లు వచ్చి తగ్గిన వాళ్ళు తాటి ముంజలు తింటే కాలేయం పనితీరు మెరుగుపడుతుంది. కాలేయంలో ఉండే విష పదార్థాలను శరీరము బహిష్కరించడానికి దోహదపడుతుంది. ఇక ఆరు, చర్మం. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వేసవి కాలంలో ప్రిక్లీ హీట్ అని వస్తుంది, దాన్నే పేలటం అంటారు. చిన్న చిన్న పొక్కులు వచ్చేస్తాయి. ఆ ప్రిక్లీ హీట్ నివారించడానికి తాటి ముంజలు బాగా ఉపయోగపడతాయి. వేసవి కాలంలో దద్దుర్లు వస్తాయి, దురద వస్తుంది, అటువంటి వాటిని కూడా నివారిస్తుంది. ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు రావు. వివాహము కాని యువతీ యువకులు తాటి ముంజలు తినటం వల్ల మీ అందం రెట్టింపు అవుతుంది. ఏడు, శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి రొమ్ము క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. రొమ్ము క్యాన్సర్ని తొలి దశలో గుర్తించాలంటే నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళ తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి ప్రత్యేకమైన రొమ్ములకు ఎక్స్రే, దాని పేరు మ్యామోగ్రామ్ అంటారు. మ్యామోగ్రాము ద్వారా తొలి దశలో రొమ్ము క్యాన్సర్ని గుర్తించి చికిత్స చేస్తే పూర్తిగా నయమైపోతుంది. ఎనిమిది, రక్తములో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, పక్షవాతం రాకుండా నివారిస్తుంది. ఇది రక్తపోటు, బీపీని కూడా నియంత్రిస్తుంది. తొమ్మిది, ఎవరికైనా వికారం ఉన్న వాళ్ళకి, తలనొప్పి, పార్శ్వపు నొప్పి వస్తున్నప్పుడు తాటి ముంజల వల్ల చక్కటి ఉపశమనం లభిస్తుంది. పది, తాటి ముంజి తెల్లని ముంజిపై నుండి ఆ గోధుమ రంగు పొర వల్ల పీచు పదార్థం సమృద్ధిగా లభించి మలబద్ధకాన్ని నివారిస్తుంది. మలబద్ధకం ఉండటం వల్ల మొలలు, అరిసెమొలలు, మూలశంక, పైల్స్ వస్తాయి. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కల రూపాన కానీ, ధారగా కానీ, పిచికారి కొట్టినట్టు కానీ రక్తం పట్టడం. ఎప్పుడైతే తాటి ముంజలు తిని మలబద్ధకం నివారించబడిందో మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా వాటంతటికవే తగ్గిపోతాయి. కనుక తాటి ముంజలు తాజాగా తినండి. ఆ తాటికాయ కొట్టిన తర్వాత గంట లోపల ముంజి తింటే ఈ పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతమవుతాయి. కనుక తప్పనిసరిగా తాటి ముంజలు కనిపించినప్పుడల్లా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా వేసవి కాలంలో తప్పనిసరిగా తినటం శ్రేష్టము, శ్రేయస్కరము ఆరోగ్యరీత్యా.